MRR news కి స్వాగతం. పల్నాడు జిల్లా మాచర్లపట్నంలోని జేబీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేబీపీ పార్టీ జాతీయ అధ్యక్షులు జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగులో తాను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓ ప్రధాన జాతీయ పార్టీ తరపున పోటీ చేస్తే కేవలం ఓ కులానికి చెందిన పార్టీ అంటూ విమర్శిస్తూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు చెందిన కళాకారులు ఒక్క ఓటు కూడా వెయ్యని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. వెనుకబడిన సామాజిక వర్గాలకు చైతన్యం ఎక్కడ ఉందని ప్రశ్నించారు. రెండు వేల ఇరవై నాలుగులో నరసరావుపేట పార్లమెంట్లో అభ్యర్థిగా పోటీ చేస్తే ఏడు నియోజకవర్గాల ప్రజలు అత్యంత ఘోరంగా తనను ఓడించారని తెలిపారు. సమాజ సేవకు తన జీవితం అంకితం అన్నారు. తమపై విమర్శలు చేసేవారు ప్రజలకు మీరు ఏం చేశారో చెప్పాలని సూటిగా ప్రశ్నించారు.
ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, బహుజనులకు, బహు కులస్తులకు, బహు కళాకారులందరికీ, రైతు కూలి మహిళలకి ఈ మీడియా సమావేశంలో మరి బహుజన సిద్ధాంతాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, గుర్రం జాషువా గారి ఆలోచన విధానాన్ని, పూలే గారి ఆలోచన విధానాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు ఇవాళ ఇరవై రెండో తారీఖున మీ అందరికి తెలియజేస్తున్నాను. నేను సొంతగా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడులో పార్టీ స్థాపించి రిజిస్ట్రేషన్కి పంపించాం. ఈ రిజిస్ట్రేషన్లో బహుజనుల కోసం, బహు కళాకారుల కోసం మరి సొంత పార్టీ స్థాపించిన మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు జాతీయ బహు కళాకారుల సంఘం రాజ్యాధికార పార్టీగా అవతరించింది. మరి నేను ఎంపీగా పోటీ చేసింది నర్సరావుపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా గుర్తురాని కారణంగా జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ బహుజనులుగా ఉమ్మడి కలయికతో కూటమిగా ఏర్పాటు చేసుకొని పోటీ చేసిన మాత్రం మీ అందరికీ తెలుసు. మరి దీన్ని కూడా మీరు మరి బహుజనులు కానీ, కులవాదులు కానీ, మతవాదులు కానీ నన్ను విమర్శించే స్థాయికి మీరు వస్తున్నారు. మీరు ఏదన్నా సాధించి ఉంటే ముందుగా జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజుని విమర్శించటం తగ్గించుకోమని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నేను జెట్టిపాలెం గ్రామంలో నా మీద ఎన్నో గొడవల కేసులు కూడా ఉన్నాను సంగతి కూడా మీకు తెలుసు. నేను దేనికి భయపడేవాడిని కాదు. అదిగో నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నంత వరకు, మన శ్రీ కాన్షీరామ్ గారి సిద్ధాంతంలో కొనసాగించేంత వరకు కూడా నేను ఎవరికి తల వంచనని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. దేనికి కూడా సావుకి, భయానికి, దేనికి నేను తల వంచనని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నా మీద విమర్శించడం అనేది కాదు, మీ వాడిని మీరు గెలిపించుకోలేని పరిస్థితిలో ఉన్నారు దళితులుగా. ఈ దళితులను విమర్శించడం కొంతమంది మరి నా సోదరులు కానీ నా అక్క చెల్లెళ్ళు కానీ వాడు మంచోడు కాదు, ఈడు మంచోడు కాదు అంటున్నారు. మీరు మంచోళ్ళై అగ్రవర్ణాల పార్టీల దగ్గర డబ్బులు తీసుకొని మనం దాదాగిరి చేయకపోయినా చెంచాగిరి చేస్తున్నాం అనే సంగతి కూడా మీరు తెలుసుకుంటే మంచిదని కూడా నేను ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. జేబీపీ పార్టీ తరఫున మరి అతి త్వరలో దళితుల కోసం, దళితుల భూముల కోసం, గిరిజనుల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం మరి లోన్లు పెట్టి మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు లక్షల రూపాయల మహిళలకు వస్తాయంటే అక్కడ మీరు నమ్మట్లేదు, నా మీద విమర్శకు దారి తీస్తున్నారు. సభ్యత్వం తీసుకొని నేను మాత్రం నిరంతరం పనిచేస్తానని కూడా మరి మహిళా సంఘాలు స్థాపించినప్పుడు కూడా విమర్శించడం జరిగి జరిగింది. ఈ విమర్శించే స్థాయిలో మీరు నన్ను విమర్శించే బదులు మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా ప్రజలకు చెప్తే బాగుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రియమైన బహుజనులారా, బహు కళాకారులారా, రైతు కూలి మహిళల్ని ఇవాళ రైతు కూలి మహిళలకి ఈ ఉద్యమంలో మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మూడు లక్షల రూపాయలు నేను ఇప్పించడానికి కంకణం కట్టుకున్నాను. అది మా కళ, మన రైతు కూలి మహిళలకు మాత్రమే, మా సంఘంలో సభ్యులుగా ఉన్న మాత్రమే నేను ఉద్యమాలు చేసి సాధిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇక రెండో పాయింట్, నేను చేసిన కార్యక్రమాలు పరాశక్తి సిమెంట్ ఫ్యాక్టరీలో మా జెట్టిపాలెంలో ఎంతో మందికి ఉపాధి చూపించాం. చర్చిలకి, మసీదులకి, గుడులకి, గోపురాలకి సిమెంట్ కట్టలు కూడా ఉచితంగా పంపించిన చరిత్ర మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజుకుందనిగా మీరు తెలుసుకుంటే మంచిదని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మరి పరాశక్తి సిమెంట్ ఫ్యాక్టరీలో ఇదే కేసీపీ ఫ్యాక్టరీ మన మాచర్ల పట్టణంలో ఉంది. ఎవరికైనా మన దళితులకి, మన గిరిజనులకి, మరి బీసీలకి, మైనార్టీలకి, చర్చీలకి, మసీదులకి, గుడులకి, గోపురాలకి మీరు ఎప్పుడైనా ఒక వంద కట్టల సిమెంట్లు ఇప్పించే చరిత్ర మనకుంటే మీడియా ద్వారా మీకు తెలియ మనకు తెలియజేయాలని కూడా, మీడియాకి ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాను. నేను బహుజన సిద్ధాంతంలో తిరుగుతున్నాను కాబట్టి దయచేసి నన్ను సేవ చేయనీయండి. మా పార్టీ తరపున ఈ సంవత్సరంలో మరి మహిళలకి నేను ఎన్నో లోన్స్, బ్యాంకు లోన్లు కూడా రైతు కూలి మహిళలకు ఇప్పించిన చరిత్ర మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజుకుందని మీరు మర్చిపోవద్దని కూడా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరంలో ఆగస్టులో చదువుకున్న వారికి ఏ పార్టీకి సంబంధం లేకపోయినా మా సంఘం తరపున, మా పార్టీ తరపున ఒక్కొక్క చదువుకున్న నిరుద్యోగికి ఐదు లక్షల నుండి పది లక్షలు ఇప్పిస్తానని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ.